Hello guys, welcome back to our channel Dattu Rajavarapu. మీరైతే రిపబ్లిక్ డే రోజు మేము వెళ్ళిన yadhagirigutta వ్లాగ్ చూసారు కదా. సో ఆఫ్టర్నూన్ లంచ్ అయిన తర్వాత అయితే ఇంక ఇలా రిటర్న్ అయ్యేటప్పుడు సురేంద్రపురి టెంపుల్కి వెళ్ళామన్నమాట. స్టార్టింగ్ అయితే ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఉండిద్ది అనమాట. పంచముఖ ఆంజనేయ స్వామి అనమాట స్టాచ్యూ. ఇది చాలా బాగుంది, ఆకర్షణీయంగా ఉందన్నమాట. బయట నుంచి కూడా చాలా పెద్దగా కనిపిస్తుంది. అండ్ అలాగే ఇలాగా లోపలికి వెళ్తే అయితే ఇదంతా మొత్తం పార్కింగ్ ప్లేస్ అనమాట. సో పెద్ద మర్రి చెట్టు ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంటే ఎన్ని ఉన్నా కానీ అంటే చాలా పార్కింగ్ ప్లేస్ ఉందన్నమాట. అసలు ఇబ్బంది ఉండదు ఎంతమంది క్రౌడ్ ఉన్నా కానీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇలాగా టెంపుల్కి లోపలికి ఫస్ట్ వెళ్ళే ముందు అయితే ఇలా బయట ఒక 2-3 గేమ్స్ ఉన్నాయన్నమాట. సో మేము ఇది జస్ట్ ఒకసారి ట్రై చేద్దామన్నట్టు ప్లే చేసామన్నమాట. 10 ఉంది, 10, 9, 8, 7, 6 దాకా ఉందన్నమాట. నేనైతే అరౌండ్ 7కి టచ్ చేశాను అనమాట, అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇలా ఎంట్రన్స్ ఇటు సైడ్ నుంచి ఉండిద్ది టెంపుల్కి. మనం లోపలవి అన్నీ చూడాలి అనుకుంటే మాత్రం మనకి 350 ఉంటుంది అనమాట కాస్ట్, టికెట్ కాస్ట్. బయట నుంచి ఇలా ఉంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు విజిట్ అవ్వాల్సిన ప్లేసే అని చెప్పొచ్చు. ఇప్పుడు మనం చిన్నపిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళకి మన రామాయణం, మహాభారతం అండ్ అలాగే ఆంజనేయ స్వామి గురించి అండ్ అలాగే ప్రతి దేవుడి తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి, సో ప్రతి ఒక్క దేవుడి గురించి మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అండ్ అలాగే కృష్ణుడు చేసినవి అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంటే కురుక్షేత్రం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. మన ఎంట్రన్స్ అయితే ఫస్ట్ అయితే అమ్మవారి వాహనమైన సింహం నోట్లో గుండా మనం లోపలికైతే ఎంటర్ అయిపోతాం అనమాట. ఇలా స్టార్టింగ్ నుంచి చూస్తే అయితే మనకి ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్గా అంటే ఎలా ఉంటుంది, మనకి కొన్ని మెయిన్ మెయిన్ ఉంటాయి కదా ప్రతి దాంట్లో అయినా, రామాయణంలో అయినా మహాభారతంలోనైనా ఇంకా దేంట్లో అయినా కానీ. సో అలాగా మెయిన్ మెయిన్ మనకి కొన్ని చూపించారనమాట, బాలభారతం అలాంటి. అండ్ అలాగే కొన్ని కుంతీదేవి సన్నివేశాలు, వాళ్ళ సంభాషణలు అండ్ అలాగే మనకి పంచపాండవుల గారి పితృదేవి గారు చనిపోయినప్పుడు అలాంటి కొన్ని సన్నివేశాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మనకి ఉంటారు కదా ధర్మరాజు, భీముడు, అర్జునుడు వీళ్ళందరూ ఉంటారు కదా. సో వీళ్ళ అలాగా కొన్ని కొన్ని అలా చెప్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను వెళ్ళాను అనమాట. సో మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీకు. అండ్ అలాగే భీముడు విషం అన్నం తింటాడు కదా చిన్నప్పుడు వాళ్ళు గేమ్స్ ఆడుకునేటప్పుడు ఆ విషం అన్నం తిన్నది. అండ్ అలాగే సభలో దుర్యోధనుడికి భీష్ముడు గారు చెప్పే కొన్ని మంచి మాటలు, అలాగే కొన్ని కురు పాండవులు అంటే మన పాండవులు కౌరవులు ఇద్దరు చిన్నప్పుడు ద్రోణాచార్య దగ్గరికి వెళ్తారు కదా నేర్చుకోవడానికి విద్యలన్నీ. సో అలాగా అన్నీ కొన్ని చూపించారన్నమాట. అలా చూపించినప్పుడు అక్కడ మనకి అలా భీముడు అందరూ దుర్యోధన వాళ్ళందరూ గేమ్ ఆడుతూ ఉంటారు కదా. సో బాల్ పడినప్పుడు అర్జునుడు తన బాణాలతో ఆ బాల్ పైకి తీయడం అవి అన్నీ లేదు, కాకపోతే కొన్ని కొన్ని చూపించారు కానీ బాగున్నాయి, అన్నీ గుర్తొస్తున్నాయి అనమాట ఇవన్నీ చూస్తుంటే. అలాగే ఏకలవ్యుడు జస్ట్ గురువుగారి బొమ్మ తయారు చేసుకొని ఆ బొమ్మ ద్వారా ఆ బొమ్మను చూస్తూనే దూరం నుంచి అన్ని విద్యలు కూడా నేర్చుకుంటారనమాట. సో తర్వాత గురువుకి కావాల్సినది ఇవ్వాలి కాబట్టి కోరికగా అని చెప్పేసి గురువు ద్రోణాచార్య గారు తన బొటన వేలు తీసుకుంటారు. సో అవి కూడా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అండ్ అలాగే భీముడు దుర్యోధనుడు విద్యలు నేర్చుకున్న తర్వాత ఫస్ట్ టైం విద్యలు చూడడానికి అని చెప్పేసి అందరి ముందు ప్రస్తావిస్తారు కదా. సో అలా ఇద్దరు తన గదలతో ఫైట్ చేసుకుంటారు. అండ్ అలాగే కౌరవులందరూ కలిసి గురుదక్షిణగా ద్రోణాచార్యుడికి ఇచ్చుడ కొన్ని అలా అలా కొన్ని కొన్ని మాత్రమే చూపించారనమాట. చూపించినంత మటుకు మాత్రం చాలా బాగా చూపించారు. అండ్ అలాగే ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లలకి మహాభారతం కానీ రామాయణం కానీ ఏమైనా ఇంకా అందరి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ప్రతి బొమ్మ బొమ్మ చూపించి అంటే ఇక్కడ ఖచ్చితంగా చూపించవచ్చు అనమాట. అండ్ అలాగే కర్ణుడికి అంగరాజుడిగా పట్టాభిషేకం చేయించేది. కర్ణుడు పాండవుల సైడ్ ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది కానీ సో అలా అయిపోయింది ఇంకంతే. సో మట్టి ఐరావతం మీద గాంధారీదేవి అండ్ ఉత్సల గారు ఊరేగింపు అలాగా అదే ఊరేగుట అలాగా కొన్ని కొన్ని చూపించారనమాట. ఈ పాట అయితే నాకు తెలియదు, నేను అంటే నార్మల్గా నేను చూసిన కథలో కూడా ఈ పాట నాకు తెలియదు, ఉత్సవం ఊరేగించుట. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి అర్జునుడు బాణాలు ఇంద్రలోకానికి వేస్తుంటే ఆ బాణాల మీదుగా ఇంద్రలోకానికి భీముడు వెళ్తారంట. ఈ పాట కూడా నాకు తెలియదు, ఎందుకో మీకు ఇన్ కేస్ తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఇలాగా బాణాల మీద భీముడు ఎందుకు ఇంద్రలోకానికి వెళ్తారు అని చెప్పేసి. కుంతీదేవి గారు ఐరావతం మీద ఊరేగించుట అంటే అలాగే ఎక్కడికి అంటే గాంధారీ దేవి దగ్గరికి వెళ్తారనమాట. మేబీ వీళ్ళు పెద్ద అయిన తర్వాత అందరు కలిసి ఒక ప్లేస్లో ఉంటారు కదా కౌరవులు పాండవులు. సో ఆ టైంలో ఐరావతం మీద తీసుకొని వెళ్ళినట్టున్నారు కుంతీదేవిని. సో అప్పుడు గాంధారీదేవి వస్త్రాభరణాలు పెడతారనమాట. సో ఫస్ట్ టైం వెళ్తున్నట్టున్నారు. సో అప్పుడు సో ఇది ధర్మరాజుకి పట్టాభిషేకం చేస్తున్నట్టు అనమాట. ఇది లాస్ట్ అనమాట. సో అంటే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ మాత్రమే చూపించారు మనకి మహాభారతం అదే బాలభారతంలో. అండ్ ఇక్కడికి వచ్చేస్తే ఇదైతే ఇంద్రలోకం అనమాట. ఇంద్రలోకంలో 9 అవతారాలు ఉంటారు కదా అమ్మవార్లు. ఆ అమ్మవార్లు అండ్ అలాగే మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వాళ్ళతో పాటు అమ్మవార్లు ఉంటారన్నమాట. 9 అమ్మవార్లు, మహాలక్ష్మి అమ్మవారు, జోగుల అమ్మవారు, సరస్వతి అమ్మవార్లు, ఇలాగా అన్ని అమ్మవార్లు ఉంటారనమాట. సో వీళ్ళందరి ఇంద్రలోకం అనమాట. ఇంద్రలోకంలో వీళ్ళందరి ముందు మనకి కనకదుర్గ అమ్మవారు ఉంటారనమాట సింహవాహనం మీద. సో ఇలాగ ఉంటుంది అనమాట. ఇది చెప్పా కదా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు. చూడ్డానికైతే చాలా బాగుంది. అంటే చాలా క్రియేటివ్గా చేశారనమాట. అంటే ఏ ప్లేస్ ఎలా ఉండిద్ది, మనకి ఊహ ఎలా మనం ఊహించుకోవడానికి ఎలా ఉండిద్ది అన్నట్టుగా ప్రతి ఒక్కటి అలాగా చూపించారనమాట. అండ్ నెక్స్ట్ ఇలా వచ్చేస్తే వెంకటేశ్వర స్వామి అన్నమాట. ఇలాగ మధ్యలో లక్ష్మీదేవి ఉన్నట్టు పుష్పం మీద ఉన్నట్టు చూపించారు. తరువాత కృష్ణుడు కాళియా అని ఒక పామును చంపేస్తాడు కదా. సో నాట్యం చేసి మనకి చిన్నప్పుడు చూపిస్తారు కృష్ణుడు చూసేటప్పుడు. సో అది ఇక్కడ చేశారనమాట. ఇంకా మేబీ ఇది మొత్తం కంప్లీట్ అవ్వలేదు. సో కాకపోతే క్రియేషన్ అయితే బాగా చేశారు. పైన పాము పడగలు అదంతా మనకు కనిపించేంత వాటికి మేబీ కింద వాటర్ అదంతా ఫిల్ చేయాలి, ఇంకా చేయలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే నాగలోకం అనమాట. ఇక్కడైతే చాలా భయపడ్డాము. అంటే ప్రతి ఒక్క పుట్టలో నుంచి ఒక్కొక్క పాము వస్తుంది అనమాట. అలా చాలా రియల్గా అనిపిస్తుంది అనమాట ఇది చూడగానే. సో ఇన్ని పాములు చూడగానే ఒకసారి భయం వేసింది. అంటే పెద్ద పెద్దది ఒక పాము అలా చూడడం ఒకటే, కానీ ప్రతి ఒక్క పుట్టలో నుంచి ఇలా పాములు వస్తుంటే చాలా భయం అనిపించింది. అండ్ నెక్స్ట్ అయితే ఈ పాములో గుండానే మనం కిందకి వేరే సైడ్ నుంచి వెళ్ళాలన్నమాట. అలా చాలా క్రియేటివ్గా చేశారు అన్నమాట. ప్రతిదీ మనం ఏది చూస్తామో దాంట్లో గుండా లోపలికి వెళ్ళి కిందకి వెళ్ళి పైకి రావడం చాలా క్రియేట్ చేశారనమాట. ఇదిగో ఇక్కడ నుంచే అనమాట. ఇప్పుడు ఈ 5 తలల పాములో నుండి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి అనమాట కిందకి. ఈ స్టెప్స్లో కూడా మనం పట్టుకునే దగ్గర కూడా ప్రతి ఒక్క సైడు పాములతోనే ఆ స్టెప్స్ పక్కన మనం పట్టుకునేలాగా చేశారనమాట, మన కడ్డీలా లేకుండా. సో ఇక్కడైతే ఇంకా అన్ని పాములు ఉండడం వల్ల అంటే స్టార్ట్ అంటే పైగా దీంట్లో సౌండ్స్ కూడా అనమాట, పాము సౌండ్లే పెట్టారనమాట. అంటే సౌండ్ పాము ఎలా సౌండ్ చేస్తుందో అలా సౌండ్ చేస్తుంటే అనమాట ఆ ఫీల్ వస్తుంది అనమాట, నిజంగానే పాములు మన చుట్టూ ఉన్నాయి అని చెప్పేసి. కార్తికేయ మూవీ 2లో లాస్ట్లో పాము దగ్గరికి వెళ్తారు కదా నితిను, అది తీయడానికి కడియము. సో అలా ఫీల్ అనిపించింది అనమాట ఆ సౌండ్స్కి, ఆ పాములు అక్కడ అన్ని బొమ్మలే కాకపోతే అంత ఫీల్ వచ్చిందనమాట. భయం వేసింది ఒకసారి సడన్గా. బట్ ఇంకా తర్వాత తర్వాత ఓకే ఇవన్నీ బొమ్మలే కదా, మనం ఎందుకు అంత భయపడుతున్నామని ఇంకా అలాగ వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఒక 2 స్టెప్స్ దిగేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం, వద్దు దీంట్లోకి అని చెప్పేసి. కానీ ఇటు నుంచి వెళ్తేనే మనం ఇంకో స్టెప్కి వెళ్తాం అనమాట. సో అలా క్రియేట్ చేశారనమాట. ఏది స్కిప్ చేయడానికి లేదనమాట. స్కిప్ చేయకుండానే వెళ్తేనే మనం ఇంకొక దాంట్లోకి వెళ్తాం అనమాట. సో పైన దాని నుంచి బయటకు వచ్చేసి ఇలా వచ్చేసాం అనమాట. సో ఇదైతే బాగుంది చూడటానికి కూడా. అండ్ ఇక్కడ ఏంటంటే ఏనుగు వాటర్ తాగుతుంటే ముసలి ఏలు కరవడం. సో ఇంక అటు నుంచి చూస్తే అంటే మనకి విష్ణుమూర్తి అవతారాలు ఉంటాయి కదా, మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇలాగా కొన్ని అవతారాలు చూపించారు. అండ్ అలాగే ఋషులు వాటర్లో పడవలో వెళ్ళేవి కొన్ని చూపించారనమాట వేరే ప్లేస్కి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకా కొన్ని శివుడు ఎక్కడెక్కడ శివుడు ఎలా ఉంటారు, వాళ్ళ టెంపుల్ అటు సైడ్ ఎలా ఉంటుంది దాని మీద జస్ట్ మనకి చూపించారనమాట. మనం అన్ని ప్లేసెస్లో శివాలయాలు అండ్ ఆ శివుడి నామాలతో సహా, అంటే ఒక్కొక్క చోట 3 నామాలు ఉంటాయి, ఒక్కొక్క చోట 3 కళ్ళు ఉంటాయి, ఒక్కొక్క చోట 2 కళ్ళు ఉంటాయి. సో అలా చూపించారనమాట. నెక్స్ట్ వచ్చేసి అయితే కృష్ణుడు గోపికల వస్త్రాలను తీసుకుంటాడు కదా, అదే చిన్నప్పుడు కృష్ణలీలలు ఉంటాయి కదా, సో అవి కూడా చూపించారనమాట. చెట్టు మీద కృష్ణుడు కూర్చున్నారు. అండ్ కృష్ణుడు గోవర్ధన గిరి ఎత్తుతారు కదా చిటికిన వేళ్ళతో, అది కూడా బాగా చూపించారనమాట. అంటే కింద నిజంగా అంతమంది ఉన్నట్టు, కృష్ణుడు నిజంగా దాని మీద నుంచి వాటర్ కారుతున్నట్టు.
రియల్గా అయితే దగ్గర నుంచి చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది అనమాట. మనం కూడా ఆ ప్లేస్లో ఉన్నంత ఫీల్ అనిపించింది. సో ఇలా గోపికల వస్త్రాలు దోచి కృష్ణుడు చెట్టు మీద కూర్చొని ఫ్లూట్ వాయిస్తూ ఉన్నవి అలాగే అండ్ అలాగే యోగులంతా కలిసి అదే మహాగురువులందరూ కలిసి యజ్ఞాలు చేయడం అంటే రాముడు సీతల సంథింగ్ మ్యారేజ్ అప్పుడు అలా కొన్ని కొన్ని చూపించారు. అండ్ నెక్స్ట్ అయితే ఇది మనకి తిరుమలలో ఉంటారు కదా గోవిందరాజస్వామి, సో అది కూడా చిత్రీకరించారనమాట మనకి. సో ఎలా అంటే ప్రతి ఒక్క దేవాలయంలో అక్కడ దేవుడు ఎలా ఉంటారు అండ్ అలాగే వాళ్ళ గుడి ఎలా ఉండిద్ది అని చెప్పడానికి ఇక్కడ మనకి ఆ ఫీల్ తెప్పించడానికి చూపించారు. బట్ ఇక్కడ చూడాలంటే ఖచ్చితంగా వన్ డే మనకి సరిపోతుంది అనమాట, ఇన్ డీటెయిల్గా ప్రతి ఒక్కటి చూసుకుంటా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా వెళ్ళడానికి. సో మేమైతే చాలా ఫాస్ట్గా చూసాం, మాకు అంత టైం లేకుండే. సో ఇదైతే వరాహ నరసింహస్వామి. దీంట్లో మనకి తెలిసినవి చాలా ఉంటే తెలియనివి ఇంకా చాలా ఉన్నాయి అన్నమాట. అన్నీ ఉన్నాయి అన్నమాట, అన్నీ చూడొచ్చు. మనకు తెలియని ప్లేసెస్ కూడా మనం ఇక్కడ చాలా చూడొచ్చు అనమాట. అండ్ ఇలా ఇదైతే శ్రీకాళహస్తిలో భ్రమరాంబాదేవి గారు అండ్ అలాగే మల్లికార్జున స్వామి. సో అంటే శివుడే కదా. సో ఇంకొకరు అంటే శివుడికి చాలా చాలా పేర్లు ఉన్నాయి కదా. సో వాళ్ళ ఇక్కడైతే ఈ పుట్ట దగ్గర మహానందీశ్వరుడు, మహానంది అలా ఉంది, కానీ నాకు ఇది అర్థం కాలేదు. పుట్ట అయితే బాగా కనిపించింది. అండ్ ఇదైతే మనకి హైదరాబాద్లో అందరికీ తెలుసు కదా, ట్యాంక్ బండ్ దగ్గర ఉండే బుద్ధుడి విగ్రహం. అండ్ అలాగే నరసింహస్వామి, ఇదైతే కాణిపాకం వినాయకుడు అండ్ అలాగే వినాయకుడి ముందు ఉన్న మోర్షిక. ఇంక ఇలా కొన్ని కొన్ని అన్నీ అనమాట. ప్రతి ఒక్క టెంపుల్ ప్రతి ఒక్క దేవుడు అక్కడ ఎలా ఉంటారని బాగా క్లియర్గా చూపించారనమాట. ఆ టెంపుల్ దేవుడు ఎలా ఉంటారు, వాళ్ళ ఆకారాలు ఏంటి అని చెప్పేసి. ఇది వచ్చేసి అయితే యమలోకం అనమాట. మనం అదే యమలోకం అయినా ఇంక నరకలోకం అయినా రెండు ఒకటే అనుకోండి. సో అక్కడ మనకి చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తే చూడండి, ఆ రాక్షసు నోట్లో నుంచి ఇప్పుడు మనం నరకలోకం చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో నరకంలో ఏముంటాయి, పాపాలు చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి అక్కడ శిక్షలు ఎలా ఉంటాయి అని చెప్పేసి క్లియర్ కట్గా చూపించారనమాట. అంటే మనకి చెప్తారు కదా, నరకంలోకి వెళ్తే నిన్ను చెట్టుకు కట్టేస్తారు, నూనెలో వేస్తారు, వేపుతారు మనల్ని, అది ఇది అని మనం చిన్నప్పుడు కథలుగా విన్నాము కదా. సో అలా అనమాట. ఇక్కడ కూడా కొన్ని అలా చూపించారు. ఇదిగో బాండీలో వేపినట్టు అండ్ నాకు చెట్టు కట్టేసి కొడుతున్నట్టు, కాళ్ళు ఎరగదీస్తున్నట్టు, సువ్వలతో కొడుతున్నట్టు, ఎద్దులు బదులు మనల్ని తోలమని చెప్తున్నట్టు. సో అలాగా చూపించారనమాట నరకలోకం, అదే యమలోకం. సో ఇదైతే నాకు చాలా ఎగ్జైటెడ్ ప్లేస్ అనమాట. సో కైలాసపురి అనమాట. మనకి శివుడు ఉంటారు కదా శివుడి పైన. సో అందుకని కిందే చెప్పులు ఏమైనా వేసుకుంటే అవి అక్కడ పక్కన వదిలేసి ఇలా రావాలి అనమాట. ఇదైతే నాకు కొంచెం బాగా ఎగ్జైటెడ్గా అనిపించింది. సో చూడండి నా ఫేస్లో, ఎందుకంటే ఇక్కడ వాటర్ ఉన్నాయి, వాటర్లో నుంచి మనం అటు సైడ్కి వెళ్ళాలన్నమాట శివుని చూడడానికి.
ఇది ఎందుకు పెట్టారు అంటే మనకి హిమాలయాల్లో కాబట్టి, కైలాసం అంటే ఇంకా హిమాలయాలే కదా. సో మనకి చల్లదనంగా ఉంటుందని చెప్పేసి ఆ ఫీల్ రావడానికి కోసం అని చెప్పేసి ఇక్కడైతే వాటర్ పెట్టారనమాట. ఇది కొంచెం ఎంజాయ్ చేసేదానిలా అనిపించింది అనమాట. సో ఇలా ఇటు సైడ్ నుంచి అటు నడుచుకుంటా వెళ్తూ ఇవన్నీ చూస్తూ కైలాసం వెళ్ళేటప్పుడు అన్నీ చూస్తూ వెళ్తే ఇక మనకి శివుడు పైన దర్శనమిస్తారు అనమాట, హిమాలయాల్లో ఉన్న శివుడు. అందుకని చల్లగా ఉంటే మనం అలా ఫీల్ అవుతామని చెప్పి ఇలా వాటర్లో నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇదైతే భలే నచ్చింది నాకు. సో అందుకని ఇక్కడ నేను కొంచెం ఎగ్జైట్ అయ్యాను. అలాగే వాటర్లో ఆడుకోవడం ఎవరికి ఇష్టం ఉండదు. సో నాకు కూడా అయితే చాలా ఇష్టం. బీచెస్కి అయితే నేను ఎక్కువ వెళ్తూ ఉండేదాన్ని అప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు. సో అందుకని ఇదైతే నాకు కొంచెం బాగా నచ్చింది. అందుకని సో మీకు కూడా ఇది చూపించాలి నా ఎగ్జైట్మెంట్ కూడా అని చెప్పేసి నన్ను కూడా తీసాను నేను ఇక్కడ కలిపేసి. అండ్ స్వీట్ చిన్నపిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఇక్కడైతే మనకి నార్మల్ టెంపుల్ మీద శివాలయం అయితే ఎలా ఉంటాయి టెంపుల్ మీద పిక్స్ అలాగా ఇక్కడ పిక్స్ చేశారనమాట పైన. సో ఇదైతే మనకి కైలాసంలో శివుడు ఎలా ఉంటారో ఆ రూపం అనమాట. సో ఒకటి త్రిశూలం అండ్ అలాగే శివుడు ఎలా ఉంటారు అని చెప్పేసి పెట్టారనమాట. సో ఇక్కడ కూడా తీసుకున్నాం కొన్ని పిక్స్ అని. ఇంకా మా స్వీటీ అయితే ఇంక అసలు ఆ వాటర్లో నుంచి రావట్లేదు, ఆడుకోవాలి అని చెప్పేసి. సో ఇదైతే శివుడికి ఊరేగింపు అనమాట. అంటే మామూలుగా ఊరేగింపులు ఉంటాయి కదా, ఇదైతే శివుడు పార్వతి కళ్యాణం జరిగేటప్పుడు. అందుకే నేను మీకు ఇన్ కేస్ నేను కూడా ఏమన్నా మిస్ అవుతానేమో తప్పుగా చెప్తానని చెప్పేసి నేను కూడా ప్రతి ఒక్క రాతి మీద ఉన్న ఆ మాటలు కూడా నేను క్లిప్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే బొమ్మలన్నీ ఒక్కోసారి సడన్గా చూస్తే అన్నీ ఒకేలాగే ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను కూడా ప్రతి ఒక్కటి క్లిప్పు మిస్ అవ్వకుండా తీసుకున్నాను. మీకు కూడా చెప్పేటప్పుడు నేను కూడా తప్పు చెప్పకుండా ఉంటాను అని చెప్పేసి. ఇక్కడ నుంచి అయితే ఇంకా ప్రతి ఒక్కటి మనకి ఎక్కడెక్కడ శివుడు ఉన్నాడు, శివుడి రూపం ఎక్కడెక్కడెక్కడ ఎలా ఉన్నాయని చెప్పేసి వరుసగా ఉన్నాయన్నమాట. ఓన్లీ ఇక్కడ మనం కైలాసం దాటిన తర్వాత మళ్ళీ మనకి శివుడు ఓన్లీ శివుడి మాత్రమే ఉంటాయి అన్నమాట కొంచెం సేపు. అంటే ఎక్కడెక్కడ ఫేమస్ మనకి ఉంటాయి కదా శివాలయాలు, మహారాష్ట్ర ఇంకా ఢిల్లీ అలాగా కొన్ని కొన్ని ప్లేసెస్, రామేశ్వరం అని అలాగా. సో ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర ఎలా ఎలా ఉన్నారు, శివుడి రూపం ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడైతే బాగా చూపించారనమాట. ఏదో సోమనాథ్ అంట ఇక్కడ. వెనకాల అయితే పెయింటింగ్ వేశారనమాట. అంటే ఇక్కడ అన్నీ ఒక చోటే చూపించాలి కాబట్టి వెనకాల పెయింటింగ్ వేశారు. అండ్ ముందైతే విగ్రహం పెట్టారనమాట శివుడిది లింగం. చూస్తున్నారా చూడండి ఎంత క్లారిటీగా క్లియర్గా ప్రతి ఒక్కదానికి ఒక్కొక్క చోట ఎలా ఉంటారో అలా చాలా డిఫరెంట్ వేరియేషన్ కూడా చూపించారు. ఇది కాశీ అంట ఇది అయితే.
మనం అంత దూరం ఇప్పుడు వెళ్ళలేం కాబట్టి ఏమో ఫ్యూచర్లో వెళ్ళొచ్చు కానీ, సో ఇప్పుడైతే మనం అన్నీ ఒకే ప్లేస్లో చూస్తున్నాం కాబట్టి మనకి అన్నీ బాగా క్లారిటీగా అర్థమవుతాయి అన్నమాట. ఇదైతే గంగాదేవి ఏదో సంథింగ్ తనకి కోపం వచ్చి మొత్తం ఇలా ఊరు అదే మొత్తం మునిగి పోతారు కదా గంగాదేవి కోపంతో. సో అప్పుడు శివుడు గంగాదేవిని తన నెత్తి మీద తీసుకెళ్తారు కదా, సో ఆ క్లిప్ అనమాట అది. ఇప్పుడు మనం వెళ్తుంది అయితే పాము తలకాయలో నుంచి అనమాట. ఇది చూస్తారా, ఇది శ్రీకృష్ణుడు ఇలాగ పాము తలకాయ ఇలా చీల్చినప్పుడు దానిలో గుండా మనం వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అది కూడా మనకి చిన్నప్పుడు కృష్ణుడు చేసే యుద్ధాలలో అదే చంపే దాంట్లో ఉంటాయి కదా, కంసుడు మామ పంపించే వాటికి చేసేటప్పుడు చూపిస్తారు కదా పాముది. సో అప్పుడు అదనమాట. అండ్ అలాగే కొన్ని బుద్ధుడివి అండ్ అలాగే అమ్మవారి కొన్ని, మళ్ళీ కనకదుర్గ అమ్మవారి ఉన్నాయి అన్నీ అనమాట. ప్రతి ఒక్కటి మనకి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. కాకపోతే మనకి అవన్నీ ప్లేసెస్ తెలియదు కాబట్టి కొన్ని పిక్చరైజేషన్ చూసి మనకి అర్థమవుతుంది, ఓకే ఇక్కడ అలా ఉంటారా అని చెప్పేసి. అండ్ అలా అయితే షిరిడి సాయి బాబాని అండ్ అలాగే ఇక్కడ శివుడిని చూడండి. కంఠం దగ్గర కూడా చాలా క్లారిటీగా చూపించారు మనకి. అది మింగుతారు కదా విషం అనేది, కంఠంలో దాస్తారు కదా, అది ఒకటి. ఇప్పుడు అటు సైడ్ ఏనుగు కనిపిస్తుంది కదా, ఇప్పుడు మళ్ళీ మనం ఏనుగు తలకాయలో గుండా వెళ్ళి అటు సైడ్కి వెళ్ళాలన్నమాట. అలాగా ప్రతి ఒక్కటి. ఇదైతే మాత్రం లాస్ట్లో శ్రీకృష్ణుడు తన అవతారం చూపించి అర్జునుడికి గీతోపదేశం ఇస్తారు కదా, సో ఆ పాట అనమాట. కృష్ణుడి రూపం మొత్తం అప్పుడే ఫస్ట్ టైం అర్జునుడు చూస్తారు, తనకి చెప్పడం, ఇవన్నీ రథాలు ఇవన్నీ అక్కడ ఉంటాయి. అండ్ శేష పడగ మీద పాములేస్తున్న విష్ణుమూర్తి అండ్ అలాగే లక్ష్మీదేవిది అనమాట. అంటే ఇది వాటర్లో మనకి ఉంటారు కదా, సో అదనమాట. ఇందాకైతే నార్మల్ పిక్చరైజేషన్ ఇచ్చారు, ఇక్కడైతే కొంచెం వాటర్తో కూడా కలిపి ఎలా ఉంటారని చూపించారు. అండ్ అయితే ఇది ఒక మాయాలోకం అనమాట. సో మనకి అంతా ఇలా కనిపిస్తూ ఉంటుంది. నేనేమైనా బై మిస్టేక్ ఏమన్నా తప్పుగా చెప్తూ ఉంటే మీరు ఏమనుకోవద్దు, మ్యాక్స్ నేను కరెక్ట్గానే చెప్తున్నాను. ఇన్ కేస్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. నో తప్పులు ఏమైనా ఉంటే అదేమి పెద్ద తప్పేం కాదు. సో తప్పులు ఉన్నప్పుడు చెప్పడంలో. సో ఇదైతే మయసభ అనమాట. మనకి అంటే మాయలాగా అనిపిస్తుంది అనమాట. ఎటు సైడ్ నుంచి చూసినా కానీ అక్కడ ఉంది ఒక రూమే, కానీ మనకి ఎటు నుంచి చూసినా కానీ మనమే కనపడుతున్నట్టు కనిపిస్తుంది. ఇదైతే క్షీరసాగర మదనం ఉంటుంది కదా, అది పాముది పట్టుకొని లాగుతూ ఉంటారు కదా అటు ఇటు దేవతలు వాళ్ళు మాకు కావాలి మాకు కావాలని చెప్పేసి. సో లాస్ట్కి అది విషం అయిపోతే శివుడు తన కంఠంలో ఉంచుకుంటారు అదనమాట. ఇదైతే ఇంకా చక్రవ్యూహం అనమాట. అదే మనకి అభిమన్యుడు వెళ్తారు కదా చక్రవ్యూహంలోకి, ఆ దాంట్లో నుంచి బయటకు రావడం చాలా కష్టం అని చెప్పేసి అది అనమాట. అది కూడా చాలా క్లియర్గా చూపించారు.
ఇంకా అయితే ఇంకా ఫైనల్గా బయటకు వచ్చేసాము. ఈ శివుడు స్టాచ్యూ మీకు స్టార్టింగ్లో కూడా చూపించాను, మళ్ళీ ఒకసారి రిటర్న్ కూడా మళ్ళీ ఇటు సైడ్ నుంచి వెళ్తుంటే ఒకసారి చూపిస్తున్నాను. సో అలాగా అన్నీ చూసామన్నమాట. అంటే ఇంకా మాకు టైం సరిపోలేదు, వేరే ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటూ ఇంకా త్వరగా త్వరగా ఇంకా కొన్ని ఆంజనేయ స్వామి నేనే ఇంకా కొన్ని క్లిప్స్ తీయలేదు, అప్పటికి నా ఫోన్లో ఛార్జింగ్ చాలా లో అయిపోయింది. సరేలే అని చెప్పేసి ఇంకా కొన్ని క్లిప్స్ తీయలేదనమాట. ఆంజనేయ స్వామిది కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఇంకా టైర్డ్ అయిపోయాము అప్పటికి కూడా, ఎందుకంటే మార్నింగ్ అటు వెళ్ళాం కదా ఎర్లీ మార్నింగ్ లేచి. సో ఇంకా అందుకని ఇంకా తీయలేదనమాట కొన్ని క్లిప్స్, కానీ చాలా ఉన్నాయి. సో ఈవినింగ్ అన్ని వెజిటేబుల్ వేసి వెజ్ బిర్యానీ చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe. Thank you for watching.